అన్న ఒక్క నిమిషం ఇక్కడ చెప్పనా.
Seven temple eight six one eight six sixty three Boinpally లో సన్నబియ్యము స్టార్ట్ చేసింది గవర్నమెంట్. మొత్తం స్టేట్ అంతా లాస్ట్ లాస్ట్ మంత్ అయింది. ఎలక్షన్ కోడ్ కాబట్టి చేయలేకపోయినారు. ఈ రోజు ప్రజలు ఇప్పటికైనా మంచిగా ఆ సన్నబియ్యం వాడుకొని ఎవరికి ఇట్లా హోటళ్ళ గిట్టెలు అమ్మకుండా మంచిగా వాడుకొని మంచిగా మీరు తినాలి, మీరు మంచిగా ఉండాలి, పుష్టిగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. అది కాక ఇంకా దీని బట్టి కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది నిత్య సరుకులు ఇవ్వాలని, అది కూడా ఇస్తుంది. అన్ని నిత్య సరుకులు ఉంటే అమ్మేస్తారు, సరుకులు ఇస్తుంది, అవన్నీ తీసుకోవాలి. రేషన్ కార్డు జాగ్రత్త, ఎవరికి అమ్మొద్దు, చేయొద్దు. బయట మేము నాకు చాలా తెలిసింది ముందు అమ్ముతున్నారు, ఇప్పుడు అమ్మకండి, మంచిగా వాడుకోండి, మంచిగా మీరు స్వచ్ఛంగా ఉండండి. దీని కాక సరుకులు పప్పు ఇవన్నీ ఇస్తారు, అవి కూడా తీసుకోవాలి. రేట్ల మీరంతా బాగుండాలని మా కోరిక, మా రేవంత్ రెడ్డి గారిది, మా ఎమ్మెల్యే గారి అదే కోరిక ఉంది. మీరంతా మంచిగా ఉండాలి. ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, జర టైం పడుతుంది. ఇంకో రెండు మూడు నెలల్లో ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గ్యాస్ అయిపోయింది ఒకటి, బస్ అయిపోయింది, ఉన్నాయి, అవి కూడా త్వరలో వస్తాయి. ఎలక్ట్రిక్ కూడా అయిపోయింది, ఈ యువత కూడా అవుతుంది, ఇంట్లో కూడా వస్తే అన్ని చేస్తారు. నమ్మకం ఉంది, చేసి చూపెడతారు.
రేవంత్ రెడ్డి.